హాయ్ ఫ్రెండ్స్, మనం యానంలో ఉన్నాం కదండి. చాలామంది అండి ప్రశ్న నాకు ఎప్పుడు మొక్కలు పెంచమన్నా ఒకటే చెప్తారండి, మాకు చోటు లేదమ్మా అంటారు. కానీ ఒక రెంట్ హౌస్లో ఉండి కూడా ఎంత చక్కటి మొక్కలు పెంచుతున్నారండి. మీ అందరికీ ఈ వీడియో ఉదాహరణగా అవ్వాలని వీడియో చేస్తున్నానండి. ఇక్కడ పువ్వులు లేవు, కాయలు లేవు, కానీ చూడటానికి కంటికి చాలా అందంగా ఉందండి. ఎందుకంటే ఇంకేం కావాలి చెప్పండి. ఉదయాన్నే మనం ఫ్రెష్గా వచ్చి మొక్కలను చూస్తే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మంచి ఆలోచనలు వస్తాయి, మనం చేసే పనిలో ముందుంటాం కదండి. ఈ గార్డెన్ ఎక్కడుంది, ఏంటి, వారి వివరాలు ఏంటి తెలుసుకుందామా? అయితే కాయలు లేవు పువ్వులు లేవు అనకండి, వారి డెకరేషనే చాలా అందంగా ఉంది. అదేంటో నాకు మీతో పాటు నాకు కూడా కంగారుగానే ఉంది. మరి వచ్చేయండి చూసేద్దాం.
Welcome to garden అండి మాధవి గారు.
<laughs> ఇదిగోనండి మీ వీరి గార్డెన్ చూస్తే నాకైతే చాలా ముచ్చటగా ఉంది. ఉన్నంత చోట్ల ఇంత అందంగా అమర్చుకున్నందుకు. అయితే వారిని అడిగి ఏమేమి మొక్కలు వేశారు ఏంటి కనుక్కుందాము. మీ పేరు?
మా బుజ్జి తోట మాధవి గారికి welcome అండి.
మీ పేరు?
నా పేరు ఉప్పల్ లక్ష్మి అండి, యానం అండి.
ఏం చేస్తారు?
నేను ఈవెంట్స్ చేస్తానండి అన్నీను.
నాకు తెలిసింది, అందుకే మీ నోటితో చెప్పాలని. మీరు చాలా బాగా చెప్తున్నారు.
అవునండి,
ఈ ఫంక్షన్లకు కూడా డెకరేషన్లకే మీరే వెళ్తారట. మీ వారికి హెల్ప్ చేస్తారా, మీ వారు మీకు హెల్ప్ చేస్తారా?
అవును, ఇద్దరికిద్దరు సాయం చేసుకుంటామండి.
<laughs> అయితే మీ తోట ఉన్న కాస్త కూడా చాలా బాగా ఈ డెకరేషన్ ఇలా అలంకరించడానికి ఎవరిది మీ ఇంట్లో?
ఇద్దరు ఇద్దరిదినండి టేస్ట్.
<laughs> చాలా బాగుందండి. ఆలోచన ఎలా వచ్చిందండి మీకు
ఆక్సిజన్ ఇంప్రూవ్ అవుతుందని అని
అవుతుందని? ఎంతో కాదండి, చిన్న బాల్కనీ ఇది. చిన్న బాల్కనీలో కూడా అందమైన ఒక బృందావనాన్ని మించి బృందావనం అయితే ఉందండి. అదేంటో కూడా మీకు వీడియోలో చూపిస్తాను. నాయకుడు చూడండి, సరిగ్గా గుమ్మానికి ఎదురుగుంటా ఎంత అందంగా అమర్చుకున్నారో. ఇక్కడ ఇవి ఏంటండి ఇది చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. అసలు ఇవి చిన్న చిన్న సైకిల్లా ఉన్నాయండి కుండీలు. ఇవి ఈ మొక్కల పేర్లు మీకు ఏమైనా తెలుసా?
కొన్ని కొన్ని తెలుసండి. ఇవి చిలకడ దుంపలువి ఇవండి.
<laughs> చూడండి చిన్న దాంట్లో ఇది ఇది చూడండి ఎంత బాగుందో. ఇవి కూడా ఇది బాగుందండి, నాకు బాగా నచ్చింది.
ఇది
వినాయకుడి ముందు చాలా బాగుంది.
దీపాలు వెలిగిస్తానండి అందులోను.
ఆహా, ఇటు వెనక నుంచి వెనక నుంచి దీపాలు ఇలా దీపం కుంది ఇలా ఉందండి.
ఇదేమో స్పైడర్. అవునండి,
అబ్బా బాగుందండి చూడటానికి. వినాయకుడికి ఇష్టమైన తవలా బాగుంది. వినాయకుడు చాలా బాగున్నాడండి. వినాయకుడి చుట్టూ కూడా ఇలా మనం మనీ ప్లాంట్ ఇవన్నీ అమర్చుకున్నారు.
అవునండి, జెడ్ ప్లాంట్,
జెడ్ ప్లాంట్ ఎక్కువ మనీ ప్లాంట్లు కూడా బాగున్నాయి.
జెడ్ ప్లాంట్ అండి.
ఇక్కడ తులసి
స్పైడర్ స్పైడర్ ప్లాంట్ అండి.
సైకిళ్ళు చాలా బాగున్నాయండి అవుతుంది కానీ కుండీలు దీన్ని తగ్గ సైజు కుండీలు అమర్చడం.
మనీ ప్లాంట్ అండి. అవన్నీ.
ఇక్కడ కూడా ఒక ప్లేట్లో అమర్చారు. ఇవన్నీ ప్లేట్లోనే ఉన్నాయండి.
అవునండి.
ఇన్ని రకాలు ఏమేశారు లోపల మట్టి మీరు?
హ్మ్. అవునండి. మట్టి కోకో కోకో అండి.
కోకోబీటును మట్టి.
మట్టి అండి.
చాలా బాగుంది.
వాటర్ వేస్తానండి.
ఇవి ఈ కుండీలు కూడా చాలా బాగున్నాయి మీకు. చూడండి ఇవన్నీ కూడా. అబ్బా, ఇది ఏనుగు అండి.
హ్మ్.
ఇదంతా కూడా బృందావనం అంటే ఇదిగో ఇదేనండి.
రంగు డబ్బాలకి పెయింట్లు వేసానండి ఇలా.
ఆహా, ఇగోండి ఇవి పెయింటింగ్ డబ్బాలండి ఇవి.
హ్మ్. పెయింట్‌కి డబ్బాలకి.
ఇవి మీరు కుండీలో కుండీ అమర్చారా?
అవునండి.
తీయండి ఒకసారి కుండీని. ఇలా అమర్చుకున్నారా?
హ్మ్. హ్మ్.
బాగుందండి.
ఇయన్నీ పెయింట్లు వేసామండి.
పెయింట్లు.
రంగు డబ్బాలకి అన్నిటికి పెయింట్లు వేసుకున్నాం.
కృష్ణ కృష్ణయ్య చూసారా ఎంత బాగున్నారో కృష్ణయ్య. అబ్బా చూసి ఎంత ధీమాగా కూర్చున్నారో ఈయన. చల్లని వాతావరణం, చక్కని గాలి, బాగుంది కృష్ణయ్యకి.
హ్మ్.
ఇవే కాదండి, ఇంకా ఇక్కడ చూసారా ఇంకా ఎలా ఉన్నాయో అవన్నీ కూడా. అబ్బా, ఈ ఐడియా ఎలా వచ్చిందండి ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి? అవునులే, మీరు చేసే వృత్తే ఇది కదా, చక్కగా డెకరేషన్ చేయటం కదండి.
అవునండి.
అందుకే వారి ఇల్లుని కూడా అంత అందంగా డెకరేషన్ అయితే చేసుకున్నారు. బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది.
తిప్పనండి.
ఏంటండి అది మెటీరియల్ ఏంటండి?
ఇవంతా రేకండి. ఇవన్నీ వుడెన్.
చేయించారు అలాగా?
ఆ! మేమే చేసుకున్నామండి.
చేసుకున్నారు మీరు.
పెయింట్ వేసుకున్నామండి.
ఆ కుండీలు అండి అది గాలికి పడిపోకుండా
స్టిక్కింగ్ స్టిక్కర్లు పెట్టానండి.
Tape, double tape.
Double tape పెట్టుకున్నానండి. ఇవేమో వెదురువి అండి.
అదే లక్కీ బాంబు అంటారు కదా,
లక్కీ లక్కీ బ్యాంబో స్టిక్స్ అండి.
అదేమో అవేమో మన
స్పైడర్ దాంట్లోనే కలర్ అండి.
అవునండి.
ఇది జెడ్ ప్లాంట్ అండి.
ఆహా, అది ఏంటి గాలికి పడిపోకుండా ఉన్నాయా అనుకుంటున్నాను నేను. చాలా బాగున్నాయి కదండి.
టూ ఇన్ వన్ పెట్టి
ఇక్కడ ఇంకొక ఇది కింద కట్టింది కూడా ఏంటండి, మెట్లులాగా వచ్చినాయి కదా మీకు.
అవండి ఫ్రూట్స్ ఉంటాయి కదా టబ్స్,
అవునా, నేనైతే మెట్లేమో కట్టించారు అనుకుంటున్నాను నేను. బాగుంది చూసారా ఎంత చక్కగా ఈ క్లాత్ వేయబట్టి దాని అందం అంత లుక్ వచ్చిందండి.
ఫ్రూట్స్ అండి. అవునండి.
చూసారు, వేస్ట్ వేస్ట్ మెటీరియల్ని కూడా ఎంత బాగా ఉపయోగించారో చూడండి.
ఇవన్నీ వాటర్ బాటిల్స్ అండి.
ఇదిగోండి, ఎవరేసారండి ఇది? ఇలా పట్టుకోండి, మీరు మీరే వేసారా?
నేనే వేసాను నేనే వేసానండి. అవునండి.
ఆహా, ఏంటండి ఇది? రెండు లీటర్ల డ్రింక్ బాటిల్.
వాటర్ డ్రింక్ బాటిల్ అండి.
ఏంటండి మొక్క ఏంటండి అది?
ఇది బిళ్ళనాచ అంటారండి.
ఆహాహా, బాగుందండి. అయితే నేను ఇప్పుడు వరకు నేను చూడలేదు. ఇక్కడ మంచి నూనె డబ్బాలు కూడా ఉన్నాయి.
అవునండి. ఇలా ఆయిల్ టిన్స్ అండి.
నేను ఆయిల్ టిన్ ఆయిల్ టిన్ కూడా చక్కగా ఎంత అందంగా అలంకరించుకున్నారో చూడండి.
అవునండి. ఇదిగోండి ఆయిల్ టిన్స్ అండి.
అబ్బా,
వినాయకుడు.
అవును బాగుందండి. ఇక్కడ ఒక కృష్ణయ్య ఉన్నాడండి, రాధాకృష్ణులు ఉన్నారు.
ఇది చూసారా, ఇది ఏంటనుకుంటున్నారు?
పసుపు మొక్కండి.
పసుపు మొక్క. ఇంత చోట్ల ఇది ఏంటండి? ఇది బాటిల్, ఇది
ఇదండి పెయింటెడ్ డబ్బాలండి.
పెయింటింగ్ డబ్బా డబ్బా ఇది కూడా మీరే వేసారు పసుపు.
అవునండి. అవునండి.
మరి ఇదే ఫస్ట్ టైం పండించడం?
లేదండి, పెద్ద అయ్యాక అందరికీ షేర్ చేస్తూ ఉంటాం ఒకరికొకళ్ళు మొక్కలన్నీ.
అవునా, చాలా శుభసూచకం కదండి ఇంటి ముందు పసుపు మొక్క ఉండటం.
అవునండి.
అది కూడా కృష్ణయ్య దగ్గర పెట్టారు, మీరు తెలిసి పెట్టారు తెలియగట్టారు కానీ చాలా మంచిది అది.
అవునండి. అవునండి.
బాగుందండి. ఇవన్నీ కూడా మనకి ఆక్సిజన్ అందించే మొక్కలు.
అవునండి. ఇది ఇన్సులిన్ మొక్క అండి.
ఇన్సులిన్ మొక్క ప్రతి ఇంటి దగ్గర కూడా ఇన్సులిన్ మొక్క అయితే ఉంటుందండి. మీ దగ్గర లేకపోతే తొందరపడండి. ప్రతి ఒక్కరూ ఒక ఆకు తుంచుకొని ప్రతిరోజు తింటే మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇది మన కోలెస్.
కోలీస్ అండి. కోలీస్ మొక్క.
ఇందులో చాలా రంగులు ఉన్నాయండి.
అవునండి.
మనం అక్కడ ఫ్లవర్ షోలో కూడా చూసాం కదండి.
అవునండి.
ఇది మన మనీ ప్లాంట్.
అవునండి.
ఇవి ఏంటండి ఇది? ఇది కొత్తగా ఉన్నాయి కుండీలు.
ఇవన్నీ ప్లాస్టిక్ కుండీలు చిన్న చిన్నవండి, ఇలా డెకరేట్ చేసుకోవడానికి అన్నీ బాగుంటాయని.
ఆహా, బాగుందండి. ఇది పడవలాగా ఉంది కదా, చాలా బాగుంది.
అవునండి. అవేంటి మొక్కలు,
చాలా బాగున్నాయి మొక్కలు అన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. రాధాకృష్ణులు మాత్రం చాలా బాగున్నారండి. ఇది ఏదో గూడులాగా ఉంది.
పక్షి గూళ్ళు, దాంట్లో కూడా మొక్కలు పెడతానండి.
అవునవునా, అవన్నీ కూడా ఎక్కడ కూడా ఏదో డెకరేషన్ ఆనుతుంది. మీకు ఇది దుంప ఊరుతుంది తెలుసా? మీకు ఊరుతుంది తెలుసా?
అవునండి. అవునండి.
చాలా బాగున్నాయండి.
ఇక్కడ కూడా బుద్ధుడు ఉన్నారండి మాకు.
ఇంకా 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 ఉన్నంత చోట్లోని ఎంత చోట్ల ఎంత అందంగా ఉంచారో చూడండి. ఆహా, ఇదిగోనండి బుద్ధ భగవానుడు ఇక్కడైతే ప్రశాంతంగా ఉన్నారు. అయితే ఇక్కడ ఇది ఏంటండి?
ఇవన్నీ ఈ ఇవన్నీ బాటిల్స్కి పెయింట్స్ వేసానండి.
<laughs> బాగున్నది.
స్మైలీస్ డిజైన్ డిజైన్స్ అండి.
ఏది వదలట్లేదండి మనం. చూడండి ఎంత బాగుంది ఈ ఈ కుండి ఉన్నదే చక్కగా. ఒక ఒక కొబ్బరి చెట్టు, రెండు.
మన పల్లెటూరులో ఏమేమి ఉంటాయో అవన్నీ అంతానండి.
అవునవును, ఇదిగోండి వరిమోపు, వర్లీ పెయింట్ వరిమోపు మోసుకుని వెళ్తున్నాడు రైతు, భార్య వెనకాల వెళ్తుంది.
వర్లీ పెయింట్ అని
చూసారా ఎంత బాగుందో కదా. ఇక్కడేమో వరి పండుతుంది, కొబ్బరి చెట్టు. ఇదిగోండి ఇల్లు, ఇల్లు చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది. ఇవన్నీ ఎవరు వేశారండి?
నేనే వేసానండి పెయింట్స్.
అవునా, చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఇలాగే మీరు వర్షాకాలంలో కూడా ఇక్కడ మనకి వర్షం వస్తుంది, ఎండ మనకు ఒక గంట ఉంటుందండి.
వచ్చి మార్నింగ్ ఉంటుందండి,
ఎంతసేపు ఉంటుందండి?
ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ఉంటుంది.
ఈ ఈ మాత్రం చోట్లో ఇన్ని రకాలు ఇలా అమర్చుకోవడం చాలా బాగుందండి.
రెండు వందల రకాల మొక్కలు పెంచుతున్నానండి. రెండు వందల రకాల మొక్కలు పెంచుతున్నానండి. చిన్న చిన్నగా.
రెండు వందల మొక్కలు అంటే మహేశ్వరి గారు మీ తోటలో ఎన్ని మొక్కలు ఉన్నాయో లెక్కేసుకున్నారా లేదా?
నేను ఇవన్నీ రెండు వందల రకాల మొక్కలు పె
చూడండి, ఇన్ని ఈ రెండు వందల మొక్కలంటే ఈ చోటు ఎంత ఉందో మీరే చూడండి. మీకు పూర్తిగా వీడియో అంతా చూపిస్తాను.
చాలా చిన్న గార్డెను, బాల్కనీ చాలా బాగుంది.
ఇది బాల్కనీలో ఇంత ఇంత చిన్న చోట్ల ఇన్ని మొక్కలు పెంచుతున్నారంటే చాలా గ్రేట్ అండి.
చాలా గ్రేట్.
చాలా నాకైతే అవి బాగా నచ్చాయండి.
అవును, హ్యాంగింగ్ హ్యాంగింగ్స్ చాలా అందంగా ఉన్నాయి, ఊగుతూ ఉంటాయి.
గాలి వేసినప్పుడల్లా గాలి వేసినప్పుడల్లా అటు ఇటు ఊగుతూ ఉంటాయి కదా, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ వినాయకుడు కూడా చాలా బాగున్నదండి. ఈ ఒక చిన్న ప్లేట్లో ఇది కూడా ఈ డెకరేషన్, ఈ పువ్వులు కూడా చాలా బాగున్నాయి. మీ రండి రండి, చూసారా? అమ్మ అమ్మమ్మ ఎంతెంత బుల్లి బుల్లి మొక్క కొమ్మ చెట్లు ఈట్లు చూడండి. అమ్మో ఇవన్నీ కూడా అంటింపేనండి. చూసారా, చిన్న నీళ్ళు వేసి ఇక్కడ చెడు చూడకు, ఇంకొకటి
పడిపోకుండా
చెడు వినకు,
చిన్న
మరి ఇంకొకటి కనిపించట్లేదండి.
అవి కూడా అక్కడ ఉన్నాయండి. చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు.
ఆహాహా, అమ్మో ఇగోనండి చెడు మాట్లాడుకు. చూసారా ఎన్ని ఉన్నాయో ఇక్కడ. ఇంత చిన్న చిన్న వాటిల్లో కూడా బుల్లి మొక్క చూడండి. ఇది పాటు చూడండి మొక్క. అమ్మో ఎంత చక్కగా, ఎంత చిన్న వాటిల్లో కూడా మొక్కలు ఎంత అందంగా ఉన్నాయో చూసారా. గాలికి అటు ఇటు కదులుతుంటే భలే ఉన్నాయి కదా.
అవి కూడా మొక్కలేనండి. వాటర్ పోసుకుని పెట్టి అన్నీ కూడా అందులో పెట్టుకోవచ్చు.
అవునా, చూడండి ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జి కానీ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
కుండీలండి చిన్న చిన్న,
ఇక్కడ చూడండి, అసలు ఇంత చిన్న చిన్న వాటిల్లో ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు వేస్తారండి?
రోజు విడిచి రోజు వేస్తానండి.
రోజు వేస్తారు. ఇవన్నీ కూడా మనకి ఇది ఇంత చిన్న కుండీలో కల, ఇది ఏంటండి ఇది
కేలంచి
కలంచి, ఇది రేఖ ఏండి. మనకి ఇంత చిన్న కుండీలో కూడా పువ్వు పూసింది. ఎండ లేకపోయినా ఇక్కడ ఎండ పూర్తిగా రాదేమోండి, లైటు.
అది అది స్పైడర్ ప్లాంట్స్ అండి. ఇది కేలంచి స్పైడర్ ప్లాంట్స్.
ఇది అంతే. ఇది వైరస్, ఇది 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 ఇది
ఇది క్యాక్టస్,
అవి క్యాక్టస్ అండి.
ఇదండి.
ఇది కూడా క్యాక్టస్ బాక్స్ అండి. Thousands, mother of thousands,
ఇలా ఒక
mother of
కానీ
ఆకుకి
thousands.
కానీ అండి
మట్టి మట్టి రేణు వస్తే ఇవన్నీ మొక్కలు అయిపోతాయండి.
కాదండి, ఈ పేర్లన్నీ గుర్తుపెట్టుకుంటాం కూడా చాలా పెద్ద కళ అండి నిజంగా.
కష్టం.
నేను వీడియో చేస్తాను, ఈ పేరు తెలుసు, ఆ వీడియో సమయానికి పేరు రాదు నాకు. నేను అంటాను మీరే చెప్పండి అంటాను, మరి వాళ్ళు కామెంట్లు చెప్తుంటారు
ఇది ఆకు పడితే కింద పడితే మొక్క వచ్చేస్తుంది,
మొక్క
వచ్చేద్ది.
కింద మట్టి లేకపోయినా వచ్చేస్తుంది.
వచ్చేస్తాయండి.
అవునండి అవునండి, చాలా బాగున్నాయండి. ఇది చూసారా, ఇది కిటికీలో ఉన్నాయి. కిటికీలో కూడా ఇంత అందంగా మాముచ్చుకున్నారు, బాగున్నాయండి. ఇదిగోనండి అటు వచ్చి వచ్చే దారండి. చూసారా, ఇక్కడ రాగానే కృష్ణయ్య దర్శనం ఇచ్చారు. ఈ గార్డెన్కి నేనున్నాను, ఇక్కడ జాగ్రత్తగా చూసుకుని వెళ్ళిపోండి, ముట్టుకోకండి ఏమని అని హెచ్చరిస్తున్నారు ఇక్కడ వినాయకుడు. ఇదిగోనండి చూసారా, అలానే ఇలా వస్తే అక్కడ ఒక కృష్ణయ్య వచ్చారు కదా, క్షేమంగా వెళ్ళిరండి అని చెప్తున్నారు ఇక్కడ కృష్ణయ్య. బాగుంది కదా.
చాలా బాగుందండి లక్ష్మి గారు, మీకులాగే మీ తోట కూడా సూపర్గా ఉంది.
Thanks అండి.
ముందు ప్రతి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ముందు thanks చెప్పాల్సింది నాకు కాదండి. చాలామంది అంటున్నారు చాలామంది అంటున్నారు మీరు అన్ని గార్డెన్లు తిరిగి చూపిస్తున్నారండి, బాగుందండి మాధవి గారు thanks అండి అంటున్నారు.
మహేశ్వరి ఆంటీకి అండి.
నాకు కాదండి, మీరు చెప్పండి. వ్యానం అంతా గిరగిరా తిప్పుతున్నారు నన్ను.
మీరు కొత్తగా వచ్చారు
నెక్స్ట్
Thank you.
కదా, తెలీదు ఎవరెక్కడదో ఏంటో తెలీదు.
అవును.
మరి మనం ఈ మాత్రం మాట లైక్ చేయండి, వీడియో నచ్చి షేర్ చేయండి. బాయ్ అండి.
బాయ్.
లకా సంస్థ సుఖ్నభవంతే. అందరికీ హ్యాపీ గార్డెన్. మంచి మంచి గార్డెన్లు పెంచి నన్ను పిలవాలి, నేను కూడా వచ్చి మీ వీడియో తీయాలి. ఓకేనా? బాయ్ చిట్టు తల్లులు, బాయ్ అండి లక్ష్మి గారు,
బాయ్.
బాయ్ అండి లక్ష్మి.
Thank you అండి.
Thanks అండి.
బా.